శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చ్ ఇరవైవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు అప్పుడే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే ఆర్థిక సమస్యలకు మీకు పరిష్కార మార్గం అనేది దొరకబోతూ ఉంది. అసాధ్యమైన పనులను కూడా మీరైతే సులువుగా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు వ్యాపార సంబంధిత సమస్యలు అనేవి పరిష్కరించుకుంటారు. వ్యాపారులకు ఆర్థికంగా ఆదాయం అనేది పెరగబోతూ ఉంది. ఇక దీంతో పాటుగా స్నేహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మీకు సహకారం లభించబోతోంది. ఇక ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. మీకు సంబంధించినటువంటి అంశాలలో అదేవిధంగా చర్చలలో ఉండకూడదు. మీరు ఇతరులు మాట్లాడేటప్పుడు జోక్యం చేసుకోకూడదు. ఈ రాశి వ్యక్తులు మీకు సంబంధించినటువంటి రహస్యాలను కూడా ఎవరికి కూడా తెలియనివ్వవద్దు. అలా చేస్తే గనుక మీరే చిక్కుల్లో పడతారు. అనుకోని సమస్యలు మీ నెత్తి మీద పడతాయి. కొందరు మీతోటి తగాదా పెట్టుకునే ప్రయత్నం చేస్తారు కూడా. వ్యాపారులకు వ్యాపార పనులు అనేవి సమయానికి పూర్తి కాగలవు. మీరు ఉండే ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు వ్యాపారపరంగా మీ పనికి సంబంధించి కొన్నిసార్లు అనవసర ప్రయాణాలు తప్పవు. ఉద్యోగపరంగా ఉద్యోగ కార్యాలయంలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉండబోతోంది. మీకు మీ తోటి ఉద్యోగుల సహాయం అందుతుంది. చింతించాల్సిన అవసరం ఏమీ కనిపించటం లేదు. మీకు వచ్చే ఆలోచనలు మిమ్మల్ని మరింతగా వృద్ధిలోకి తీసుకువస్తాయి. ఇక ఈరోజు మీరు చేసే పనులు మీ అంచనాకు మించి చక్కటి లబ్ధిని చేకూర్చబోతున్నాయి. అనవసర ఖర్చులు మీకైతే తగ్గిపోతాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నూతన అవకాశాలు వచ్చే సూచన కనిపిస్తోంది. ఇంట్లోని పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగానే మారుతాయి. మనస్పర్ధాలు తొలగిపోయి మీరైతే హాయిగా ఉంటారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వాళ్లకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీకు చేస్తున్నటువంటి పనులలో కొంత స్ట్రెస్ పెరిగినా కానీ మీ పనులు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా అవ్వచ్చు, ఏదైనా సరే మీరు చేసే పనులలో కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం కనిపిస్తోంది. కానీ అంతిమంగా మీరైతే మీ పనులలో చక్కటి విజయాన్ని సాధిస్తారు. అనవసర విషయాలలో మేషరాశి వ్యక్తులు జోక్యం చేసుకోవద్దు. ఇక మీకు మీ జీవిత భాగస్వామి మీరు ఊహించినటువంటి ఒక సర్ప్రైజ్ని ఇవ్వబోతున్నారు.
మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా ఖర్చులు అనేవి అధికం అవబోతూ ఉన్నాయి. అనవసర ఖర్చులను మీరు చూసుకొని ఆపివేయాలి. ఇక అదేవిధంగా మీరు ఆర్థికంగా దృఢంగా ఉండేందుకు ఇప్పటి నుండే సేవింగ్స్ని స్టార్ట్ చేయాలి. అప్పుడే మీ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది రెట్టింపు అవుతుంది. లేదంటే ఆర్థిక పరంగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా, మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.